గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం Pedaparimi గ్రామంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు సరిపూడి సాంబశివరావు ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కేంద్ర కార్మిక బోర్డు చైర్మన్ వల్లూరి జయప్రకాష్ నారాయణ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ ఈ రోజు పండిత్ దీన్ దయాళ్ సందర్భంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, భారతీయ జనతా పార్టీ ఆవిష్కరణ దాని సిద్ధాంతం ఏమిటి అనేది పండిత్ దీన్ దయాళ్ రూపొందించారు. చిన్నతనం నుండే పాశ్చాత్య సాంప్రదాయాలు పాటించిన వ్యక్తి, చిన్ననాటి నుండే ప్రణాళిక రచించుకున్న వ్యక్తి, పాశ్చాత్య దేశాల్లో ఉన్న సనాతన ధర్మం భారతదేశంలో కూడా అభివృద్ధి కావాలని కోరుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ కన్వీనర్ గంతేటి బ్రహ్మయ్య, మండల అధ్యక్షుడు నీరుకొండ లక్ష్మీ నారాయణ, సీనియర్ బీజేపీ నాయకులు కొమ్మినేని సత్యనారాయణ మరియు మండల బీజేపీ నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ గారు, జోహార్ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అమర్ రహే, అమర్ రహే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. చేసినటువంటి భారతీయ జనతా పార్టీ దిమ్మె జెండా దిమ్మెను జెండా ఆవిష్కరణ కోసం ఈరోజు మా యొక్క కేంద్ర కార్మిక బోర్డు చైర్మన్ శ్రీ వల్లూరు జయప్రకాష్ గారు వచ్చారు. వారు ఇప్పుడు వారి చేతులతో పార్టీ వర్ధిల్లాలి ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లూరు జయప్రకాష్ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం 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 మాతరం. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇవాళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తాటికొండ నియోజకవర్గంలో మిత్రులు తాటికొండ నియోజకవర్గ కన్వీనర్ గారు అయినటువంటి బ్రహ్మయ్య గారు, అదేవిధంగా తుళ్ళూరు మండలాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, మార్తా నరేంద్ర గారు, Pedaparimi గ్రామంలో మండల ఉపాధ్యక్షులైనటువంటి సాంబశివరావు గారు, అదేవిధంగా పుట్టి సామ్రాజ్యం గారు, ఏ సత్యనారాయణ గారు, ఇతర పెద్దలందరూ కూడా, కొమ్మినేని సత్యనారాయణ గారు అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం ఎక్కడి నుంచి ఏ రకంగా రూపొందింది, దీని యొక్క సిద్ధాంతకర్త ఎవరు, భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచనలు ఏమిటి అని తెలియజేయడం కోసం జెండా ఆవిష్కరణతో పాటుగా భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణతో పాటుగా
కొంచెం ముందుకు వస్తుంది, ముందుకు జరగండి, పర్లేదు జరగండి, కవర్ అవుతుంది.
మనకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క వర్ధంతికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయటం, అందరినీ కూడా కలుసుకునేటటువంటి అవకాశాన్ని కూడా ఇక్కడ కల్పించారు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంటే మనందరికీ కూడా తెలిసినటువంటిది కేవలం జనసంఘ నుంచి లేకపోతే జనసంఘ స్థాపకుల్లో ఒకళ్ళు అయినటువంటి వ్యక్తిగా ఒక రాజకీయవేత్త మాత్రమే మాత్రమే మనందరికీ తెలుసు. కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చిన్నతనం నుంచే ఈ భారతీయ సనాతన సాంప్రదాయాన్ని కొనసాగించాలని, మన సాంప్రదాయ విలువలను తెలుసుకొని ఈ పాశ్చాత్య దేశాలు కానీ గతంలో కొన్ని వేల సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ముస్లిం రాజులు కానీ నవాబులు కానీ వారందరూ కూడా ఈ దేశ సంస్కృతిని ఏ రకమైన విచ్ఛిన్నం చేశారు. మరలా భారతదేశం ఆ సమున్నత లక్ష్యానికి చేరాలి, విశ్వగురువుగా వెళ్ళాలి అంటే ఏ రకమైనటువంటి ప్రణాళిక రచించుకోవాలో చిన్నతనం నుంచి ఆలోచన చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాన్పూర్లో చదువుకుంటున్నటువంటి రోజుల్లో వారికి వారి సౌభాగ్యం ఆ రోజు ఆర్ఎస్ఎస్ స్థాపకుల్లో ఒకలైనటువంటి గురూజీని, డాక్టర్జీని కలిసేటటువంటి అవకాశం లభించడం, వారి మిత్రులైనటువంటి బల్వంత్ గారి ద్వారా ఆ రోజున గురూజీని కలిస్తే.